Telugu సినిమా ఇండస్ట్రీ కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని నందమూరి బాలకృష్ణ గారు కలవబోతున్నట్లు ఒక వార్త ప్రజెంట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇటీవల థియేటర్స్ ఇష్యూ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ టాలీవుడ్పై సీరియస్ అయ్యి టాలీవుడ్ ప్రముఖులు సీఎంని కలిశారా అని ప్రశ్నించడంతో టాలీవుడ్ పెద్దలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కలవడానికి సిద్ధం అయ్యారు. అధికారికంగా ఏపీ ప్రభుత్వం నుంచి సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ టాలీవుడ్లో పలువురికి ఫోన్స్ చేసి మీటింగ్కి ఆహ్వానించారు కూడా. మొదట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిసి అనంతరం పవన్తో కలిసి సీఎం చంద్రబాబు దగ్గరికి టాలీవుడ్ ప్రముఖులు వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారట. ఇదంతా కూడా నందమూరి బాలకృష్ణ గారి సమక్షంలో జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. సీఎం, డిప్యూటీ సీఎంలను కలిసే లిస్టులో దర్శకులు బోయపాటి శ్రీను, త్రివిక్రమ్ శ్రీనివాస్, రాజమౌళి, నాగశ్విన్ ఉన్నారు. నిర్మాతలు అశ్విని దత్, దిల్ రాజు, అల్లు అరవింద్, దానయ్య, కెవి రామారావు ఉన్నారు. ఇక హీరోలు వెంకటేష్, మంచు మనోజ్, సుమన్, నేచురల్ స్టార్ నాని కూడా ఉన్నారు. ఇలా దాదాపు 35 నుంచి 40 మంది ఉన్నట్లుగా తెలుస్తోంది.